హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నాకు నా అభిమాని పంపించినటువంటి ఫిష్ పచ్చడి అండ్ చికెన్ పచ్చడి రెండు పంపించింది నిన్న శైలు. అవి ఎలా ఉందో టేస్ట్ అనేది మీకు ఇప్పుడు చూపాలి అని అనుకుంటున్నాను. జస్ట్ నేను చికెన్ పచ్చడి అయితే తినను, కానీ చూస్తాను కొంచెం, అందుకే ఒక్కటి ముక్కేసుకున్నా. ఎలా ఉందో టేస్ట్ చెప్తాను. ఫిష్ పచ్చడి అంటే ఒకసారి పంపింది, నాకు ఇష్టం ఉన్నది, బాగున్నది, నచ్చింది. ఇప్పుడు రెండు టేస్ట్ చేస్తాను మీకు, మీకోసం, మీకోసమే. హా, కారం కొత్తది ఉన్నట్టుంది. ఆ ఘాటు తెలుస్తుందండి, ఘాటు అయితే సూపరు అసలు, బాగుంది. అయ్యో బాబోయ్, నేను ఇంత కారం అయితే తినలేను, బట్ మీకోసం తింటున్నా. ఎందుకంటే ఇది కొంచెం సే కొన్ ఇది కొత్తగా అప్పుడే పెట్టింది కాబట్టి ఈ మాత్రం ఘాటు ఉంటుంది. అందులో కొత్తగా కారం కొట్టించిన అన్నది, కొట్టించిన కారం ఎట్లుంటుంది ఇంకా మీకు తెలుసు కదా. బాగుంది, మీకు కూడా కలిస్తే తినండి. శైలు నీకు కూడా ఒక ముద్ద, రాధా నీకు. రాధా అంటే ఎవరు? చెల్లెలు రాధా కాదు, బిడ్డ రాధా. మరి మా చెల్లెలు అనుకున్నాను కానీ రాధా అని. శ్రీకాకుళం, పశ్చిమ గోదావరి, అందరికీ ఒక ముద్ద, మీ అందరికీ కూడా. బాగుంది. ఇంకా ఫిష్ పచ్చడి చూస్తున్నాండి. ఇది ఫిష్. నేనైతే పచ్చళ్ళు ఘాటు ఉంటే వింటున్నారు కదా. అయ్యా బాబోయ్, నిమ్మకాయ కూడా బాగానే విండింది ఈ కారం తగ్గాలంటే. ఏమ ఘాటు, కొత్త కారం కదా, కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి. ఇది కొంచెం ఘాటు తక్కువ ఉంది, పర్వాలేదు. అంటే అది ఘాటు ఎక్కువ ఉంది, ఇది కొంచెం ఘాటు తక్కువ ఉంది. అంటే కొంచెం కారం నాకు సరిపోయే విధంగా ఉంది. ఓకేనా?
మీరు కూడా ఈ చట్నీలు నేనేం తినేది ఉండదు, నా మనమడే నిన్ననే రెండు ఓపెన్ చేసిండు, రెండు రకాలు ఓపెన్ చేసి రెండు రకాలు తిన్నాడు. అలా ఫ్రైడే తిన్నాను. ఈరోజు కొంచెం చూసి టేస్ట్ చూసి మీకు చెప్పాలనే ఉద్దేశంతో చెప్పాను. శైలు దగ్గర అన్ని రకాల పచ్చళ్ళు అన్ని రకాలంటే సారీ, ఈ చికెను అండ్ ఫిష్ పచ్చడి ఉంటుంది. మీకు కావాల్స్తే ఆర్డర్ పెట్టుకోండి. నైన్ థౌ నైన్ హండ్రెడ్ కేజీ ఏది ఏదైనా ఇదైనా రెండు ఏదైనా సరే. కష్టం అయితే ఉంటుంది కదా, చాలా శ్రమ ఉంటుంది. శ్రమకు తగిన ఫలితం కూడా ఉండాలి కదా. కొత్తగా స్టార్ట్ చేసింది. యాక్చువల్గా నేను గోంగూర పప్పు ఉంది నాకు, ఆ గోంగూర పప్పు వదిలిపెట్టి మరీ ఈ పచ్చళ్ళు తింటున్నా మీకోసం అన్నట్టు. ఓకే, మీరు కూడా తెప్పించుకోండి, తినండి. బాయ్.